అసలు కలెక్టర్ గారిని పథకం ప్రకారం ఆ వేదిక నుంచి అక్కడ దగ్గరికి రమ్మని చెప్పింది ఎవరు? వచ్చిన తర్వాత దాడి చేసే ప్రయత్నం చేసింది ఎవరు? ఎవరి దమనకాండకు పాల్పడే కార్యక్రమాన్ని ఆలోచన చేసింది ఎవరు? దీని వెనుక ఉన్న కుట్రదారులు, దానిపైన ఖచ్చితంగా విచారణ జరపడం జరుగుతుంది. సమగ్ర విచారణ చేసి స్పష్టంగా చెప్తా ఉన్నాం, ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించి, ప్రభుత్వం అభివృద్ధికి సంబంధించిన, సంక్షేమానికి సంబంధించిన పథకాలను అడ్డుకోవాలని ఎవరు ప్రయత్నం చేసినా ఉపేక్షించేది లేదు. ప్రజాస్వామికమైన పద్ధతిలో అభ్యంతరాలు, అనుమానాలు, అభిప్రాయాలు తెలియజేసుకోవడానికి తప్పకుండా ఒక వేదిక ఉంటుంది. ఆ వేదికను ఏర్పాటు చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ప్రజాస్వామికమైన స్ఫూర్తితో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అప్రజాస్వామికంగా రౌడీయిజం, గుండాయిజం చేసి ప్రభుత్వానికి సంబంధించిన యంత్రాంగాన్ని కానీ ప్రభుత్వ అధికారులను బెదిరించిన ఉపేక్షించేది లేదు. స్పష్టంగా ప్రభుత్వ పరంగా అందరికీ మేము తెలియజేయదలుచుకున్నాం. ఈరోజు మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం, ఒక ప్రక్కన ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ వారు గత 10 నెలల నుంచి అధికారం పోయిందనే ఒక బాధతో, మాకు అధికారం రాలేదు అనే ఆక్రోశంతో ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని మొదలుపెట్టినా, ఏ సంక్షేమ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక ప్రక్కన 10 నెలల నుంచి సగటున 5,000 మందికి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నంలో సగటున 5,000 మందికి 50,000 పై చిలుకు ఉద్యోగాలను కల్పించటం మా ప్రభుత్వ లక్ష్యంలో భాగంగా కల్పిస్తే, ప్రతి అడుగులో కూడా మేము వేసే ప్రతి అడుగులో అటకాయించే ప్రయత్నం చేసిండ్రు, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు, న్యాయపరమైన చిక్కులు తీసుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు.
ఇంకో ప్రక్కన న్యాయపరమైన చిక్కులను పరిష్కార మార్గంలో ప్రభుత్వానికి సంబంధించిన మన న్యాయశాఖకు సంబంధించిన నిపుణులు ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. మొన్న జరిగిన గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా ఎగ్జామ్ జరుగుతూ ఉన్నాయి, గ్రూప్ 1 పరీక్షలు. దాన్ని కూడా అడ్డుకుంటే నిరంతరము 10 సంవత్సరాల పైచిలకు వెయిట్ చేస్తూ ఉన్న ఈ ఎగ్జామ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు మేము అధికారులు కావాలే ఈ రాష్ట్రంలో అని అనుకున్న మన అన్నకో తమ్ముడికో అక్కకో చెల్లెకో అవకాశం కలుగుతుందని ఆలోచన చేయకుండా దాన్ని ఏదో విధంగా అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. అన్ని అవరోధాలను సృష్టించే ప్రయత్నం జరుగుతూ ఉన్న సందర్భం ఇది. ఆ సందర్భంలో కూడా మేము ఈరోజు పరిశ్రమలు ఏర్పాటు చేస్తామంటే పరిశ్రమలను అడ్డుకోవాలనే ఓ ప్రయత్నం జరుగుతూ ఉంది. సరే, నిన్న జరిగిన లగచర్లలో జరిగిన సంఘటన విషయంలో విచారణ పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాతనే ఎవరు దీని వెనుక ఉన్నారు, అసలు కారణం ఏందని మన రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తాం.